హాయ్ అండి, welcome back to my channel. Pressure కుక్కర్లో మా సైడు భోజనాల్లో వడ్డించే వంకాయ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది అన్నం రోటీలోకి సూపర్గా ఉంటుంది. ముందుగా పెద్ద సైజు రెండు వంకాయలను, మూడు బంగాళదుంపలను తీసుకోవాలి. వంకాయలను ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళదుంపలను కూడా మూడు టమాటాలను ఇలా కట్ చేసి ముందుగా రెడీ చేసుకోవాలి. వంకాయ కూరకు టమాటాలు ఎక్కువ వేస్తే బాగుంటుంది. మా సైడ్ అయితే ఈ కూరని ఎక్కువగా పకాలన్నంలో భోజనాల్లో వడ్డిస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తాలింపు బాగా వేగనివ్వాలి. తాలింపు వేగేటప్పుడే రెండు స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. లేకపోతే శనగలైనా నానబెట్టుకొని వేసుకోవచ్చు. శనగపప్పు వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు వేసి ఒకసారి కలిపి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. ఇలా కుక్కర్లో చేయడం వల్ల టైం కూడా సేవ్ అవుతుంది. రెండు నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కుక్కర్ని మూత పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి వంకాయ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. కుక్కరు చల్లారాక ఇలా తీస్తే వంకాయ కూర రెడీ అయిపోతుంది. కొంచెం వాటర్ ఎక్కువైతే మళ్ళీ ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీద పెట్టుకోవాలి. రెండే నిమిషాల్లో టేస్టీ టేస్టీ వంకాయ కూర రెడీ అయిపోయింది.